హలో అండి, నమస్తే. ఇవాళ లింగ ముద్ర చూద్దాము. ఒకసారి చూడండి. మీ ఫింగర్స్ ని ఇంటర్లాక్ చేసి ఒక థంబ్ ఫింగర్ ని ఇలా పైకి పెట్టండి. చూడండి, ఇది లింగ ముద్ర. ఈ లింగ ముద్రను ప్రతిరోజు ఐదు నుంచి పది నిమిషాలు ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ లింగ ముద్ర ఇన్స్టెంట్ గా వేడిని కలిగించి ఈ శీతాకాలంలో వచ్చే జలుబును, సైనసైటిస్, ఆస్తమా, అలాగే లో బ్లడ్ ప్రెషర్ ని కూడా తగ్గిస్తుంది. దాంతోపాటు ఇది ఇమ్యూనిటీని బలపరుస్తుంది. ఒబేసిటీని తగ్గించడానికి కూడా ఈ ముద్ర చాలా ఉపయోగపడుతుంది. ఈ లింగ ముద్రను విపరీతమైన చలి ప్రదేశాలలో ఉపయోగించవచ్చు. ఇది ఇన్స్టెంట్ గా వేడిని కలిగించి చలి నుంచి రక్షిస్తుంది. అలాగే ఈ ముద్రను వేసవి కాలంలో అవాయిడ్ చేయడం మంచిది. ఈ ముద్రను ప్రాక్టీస్ చేసి మీ అనుభవాన్ని నాతో పంచుకోండి. Thank you.